గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న సందర్భంలో నాకు ఇచ్చిన మాట ప్రకారం జగిత్యాల నియోజకవర్గానికి Young India International Residential School మంజూరు చేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జగిత్యాల ప్రాంతంలో మొదటి నుంచి కూడా నియోజకవర్గంలో విద్యాభివృద్ధి కోసం నా వంతుగా కృషి చేయడం జరుగుతూ ఉంది. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నేను ఓడిపోయినా కానీ మంజూరై పని మొదలు కాని నర్సింగ్ కళాశాలకు అప్పుడున్న ప్రభుత్వంతో కలిసి పనిచేసి మంజూరు ఇప్పించడం, నేను గెలవక ముందే ఎలక్షన్లు అప్పటి ముఖ్యమంత్రి గారితో ఎలక్షన్ సభలోనే మోతేలో జగిత్యాలకు మెడికల్ కాలేజ్ ఇస్తామని చెప్పి వారితో కూడా మాట ఇప్పించడం జరిగింది. అన్నమాట ప్రకారం మెడికల్ కాలేజ్ తేవడమే కాదు, రాష్ట్రంలోనే మొట్టమొదటి మెడికల్ కాలేజ్ పర్మిషన్ కూడా వచ్చింది అప్పుడు. ఈ మధ్యలో కొంత ఆగిపోతే మొన్ననే మీరు ప్రచురించిన వార్తలు, గౌరవ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారిని కలిసి దానికి నిధులు విడుదల చేయాలని కూడా కోరడం జరిగింది. దాంతో పాటుగా రాయికల్ మండలంలో ప్రస్తుతం ఉన్న కస్తూర్బా గాంధీ కేజీబీవీ స్కూల్ పూర్తి స్థాయిలో లేకపోతే 4 కోట్ల రూపాయలు మంజూరు చేయించినాం. బీర్పూర్ మారుమూల మండలానికి కూడా అమ్మాయిల కోసం రెసిడెన్షియల్ స్కూల్ కావాలని చెప్పి మంజూరు చేయించి అతి త్వరలోనే తుంగూరులో అద్దె భవనంలో ప్రారంభించబడుతుంది. స్టాఫ్ సెలక్షన్ జరుగుతూ ఉంది. అదేవిధంగా సైన్స్ ల్యాబ్లు కావచ్చు, దాంతో పాటుగా అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్ స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి 5 కోట్లతోటి నిర్మాణం ప్రారంభమైంది టిఆర్ నగర్లో. దానికి అనుబంధంగా ఐటీఐ కూడా మొత్తంగా కలిపి 29 కోట్లతోటి నిర్మాణం పూర్తవుతుంది. ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో అతి త్వరలో జరుగుతాయి. దాంతో పాటుగా అమ్మ ఆదర్శ పాఠశాలలో భాగంగా జగిత్యాలలో ఎన్నో స్కూళ్లకు టాయిలెట్స్, కిచెన్ షెడ్స్ మంజూరైన. మొన్ననే న్యూ హై స్కూల్ కూడా 10 లక్షలతోటి టాయిలెట్స్, కాంపౌండ్ వాళ్ళు కూడా గౌరవ కలెక్టర్ గారు కూడా మంజూరు చేయడం జరిగింది. ఈ రకంగా విద్యపై ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతూ ముఖ్యమంత్రి గారి ఆలోచనకు అనుగుణంగా రెసిడెన్షియల్ పాఠశాలలు బీసీ, ఎస్సీ, మైనార్టీ మన అన్నీ కూడా అద్దె భవనాలలోనే ఉన్నాయి. ఒకదానికి కూడా సొంత భవనం లేదు. చాలా ఇబ్బందులు అవుతా ఉన్నాయి. అల్లీపూర్లో ఎన్నోసార్లు వసతులు సరిగా లేవని, లక్ష్మీపూర్లో కూడా సరిగా లేవని, అదేవిధంగా మైనారిటీ ఖిలాగడ్డ దగ్గర కూడా సరిగా లేవని మన కంప్లైంట్స్ వచ్చాయి. సో ఇవన్నిటిని దృష్టిలో ఉంచుకొని 200 కోట్లతోటి జగిత్యాల చల్గల్ వాలంతరి ప్రాంతంలో మెయిన్ రోడ్ మీద ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేయడానికి మంజూరు ఇవ్వడమే కాకుండా నిన్న బడ్జెట్ కూడా ఇచ్చిండ్రు. 11,000 కోట్లలో జగిత్యాల స్కూల్ కూడా ఉండడం చాలా సంతోషకరం. జగిత్యాల నియోజకవర్గ ప్రజల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు భట్టి విక్రమార్క గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.